Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈ బిజీ టైంలో ఒక్క 2 నిమిషాలు, దయచేసి 2 నిమిషాలు ఈ వీడియో వినండి. ఈ బిజీ టైంలో మీ సోది ఏంది మేడం అని అనకండి. ఇది చాలామంది ఇన్స్పైర్ అయిన నా చిన్ని ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ఇప్పుడు ఉన్న పరిస్థితులలో 24th రోజు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఉంది కాబట్టి డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఇప్పుడు మొన్న తర్వాత టెట్ పాస్ అయిన వాళ్ళు కూడా టైం లేదు డిఎస్సికి అని చెప్తున్నారు. సో డిఎస్సి అనేది అధికారికంగా మనకు ఇంకా ఏం రాలేదు కాబట్టి అది పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనే విషయం పక్కకు పెట్టండి. 15 రోజులే ఉంది ఇప్పుడు మనకు. 15 రోజులలో కూడా చేతులు ఎత్తేయద్దండి. దయచేసి ఎవరు చేతులు ఎత్తేయద్దు. ఇక రాదు మాకు 15 రోజులలో ఏ జాబ్ రాదు అని అనుకోకండి, అనకండి. వెలిగించే దీపమే ఇంకో దీపాన్ని వెలిగించగలదు. సో ఈ దాన్ని తప్పకుండా మనం కూడా వెలుగుతే ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు 10 రోజులు ఉంచుకోండి, నిజంగానే అది పోస్ట్ పోన్ కాకుండా డిఎస్సి ఒక 10 రోజులే పెట్టుకోండి. 100 బుక్లు 100 సార్లు చదివితే రాదండి. ఒకటే బుక్ 100 సార్లు చదివితే ఖచ్చితంగా మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి, మీకున్న ఇప్పటి వరకు ఏం చదువుకున్నారు అనేది అనవసరం అండి. ఇప్పటి నుండి ఏం చదువుతున్నారు అనేది, ఈ రోజు నుంచి మీరు ఏం చదువుతున్నారు అనేది తప్పకుండా అవగాహన ఉండవలసిన విషయము. ఎందుకంటే ఈ రోజు కూడా ఇప్పుడు టెట్ పాస్ అయిన వాళ్ళు మొన్న కూడా ఇప్పుడు మొన్నటి వరకే పూర్తి అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఇప్పుడు 15 రోజులే ఉంది టైం. కాబట్టి 15 రోజులు అంటే 10 రోజులు లెక్కేసుకుంటే కూడా రోజు 10 గంటలు చదివిన 10 పదుల 100, 100 గంటలు ఉందండి మనకు. సో ఇంకా 2-3 నెలలు మనకు టైం ఇచ్చినా కూడా ఇలాగే ఉంటుంది. సో 15 గంటలు మనస్ఫూర్తిగా 100% మనం మనసును మన బ్రెయిన్ని ఫోకస్ చేసి తప్పకుండా చదువుతాం కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. చేతులు ఎత్తేయొద్దండి 15 రోజులు ఉంది డిఎస్సి రాదు అని. ఇంకొక విషయం, ఇంకా కాంపిటీషన్ ఉంది అని ఎవరు ఎంత కాంపిటీషన్ ఉన్నా ఓన్లీ ఫీజుల మాత్రమే ఉంటుందండి. చదివిన వాళ్ళకు మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది. అందరి ఫీజులు అప్లై చేసిన వాళ్ళల్లో కాంపిటీషన్ ఉండదండి, ఎన్ని లక్షలు పెట్టినా. మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఈ టైంలో మీ సోది ఏంటి మేడం అని అనకండి. ఒక్కరు ఇన్స్పైర్ అయినా చాలామంది నా స్టూడెంట్స్ ఇన్స్పైర్ అయిన చిన్ని స్టోరీ అండి. మీరు మీలో కూడా ఒక్కరిని ఇన్స్పైర్ అయినా నా జీవితం ధన్యమైనట్టే. సో మీకు ఒక చిన్న స్టోరీ అండి షేర్ చేసుకుంటున్నాను, దయచేసి వినండి, దయచేసి వినండి. ఒక అడవిలో అండి, అడవిలో ఒక పులి మిట్ట మధ్యాహ్నం ఒక చెట్టు కింద కూర్చుంటుందండి. ఒక చెట్టు కింద కూర్చొని వేటాడడానికి దానికి ఫుల్ ఆకలి అవుతుంటుంది. వేటాడడానికి అది చెట్టు కింద కూర్చొని చాలాసేపటి నుండి వెయిట్ చేస్తుంటుంది. దానికి సడన్లీగా ఒక చిన్న సౌండ్ వస్తుందండి, శబ్దం వస్తుంది. సో అది ఏంటిదో అని మెల్ల చూసేసరికి చాలా దూరంగా ఒక చిన్న జింక పిల్ల కనిపిస్తుందండి దానికి. జింక పిల్ల దానికి కనిపించినప్పుడు అబ్బా ఇప్పుడైతే నాకు ఈ ఫుడ్ లంచ్ అయిపోతుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మెల్లగా అది పులి అంటే ఏంటి, దానికి హంటింగ్ చేయడమే కదా రావడం వస్తుంది. సో హంటింగ్ చేయడానికి దాన్ని మెల్లగా చూడడానికి ఇలా మెల్లగా హంటింగ్ చేయడానికి దాని ముందుకు వెళ్తుందండి. సో వేటాడడానికి అప్పుడే చిట్టి చిన్న జింక పిల్ల చాలా షార్పు, అది వచ్చేది గమనించి ఇది పులే అని ఓ పరిగెత్తుతుండండి. ఒకటే పరిగెత్తడం మొదలు పెడుతుంది. ఎలా పరిగెత్తుతుందంటే పులి దాన్ని చూస్తుంది, అది పులిని చూస్తుంది. ఒక పులి వెనక వస్తుంది, అదేమో ముందుకు పరిగెత్తుందండి. ఆ జింక పిల్ల వెనక పులి ఏం పరిగెత్తుతుందంటే ఒక 5 నిమిషాల పాటు దాని వెనక పరిగెత్తుతుందండి. పరిగెడితే అప్పుడే దానికి ఏం చేస్తుందంటే ముందు జింక పిల్ల వెనక పులి, ముందు జింక పిల్ల. ఎందుకు చెప్తున్నాను ఎన్నిసార్లు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ముందు జింక పిల్ల, దాని వెనక పులి. ఇలా ఒక 5 నిమిషాలు దాన్ని వెనక తిప్పించుకొని పరిగెత్తుతుంది. అప్పుడు పులికి చాలా ఈగో హట్ అవుతుందండి. ఒకటేసారి పులి దాని మనసు హట్ అయిపోయి ఏం చేస్తుందంటే దాని ఈగో హట్ అయిపోయి, ఛీ ఆగు, ఒక్క నిమిషం ఆగుమని చెప్తుంది. ఏ జింక నువ్వు ఆగు, నువ్వు ఇంతసేపు నన్ను 5 నిమిషాల పాటు నీ వెనక నన్ను పరిగెత్తిస్తున్నావు, నువ్వు తినమన్నా నేను తినను, ఛీ నాకు అసలు తినాలనిపిస్తలేదు, నువ్వు ఒక్కసారి ఆగు అని చెప్తుంది. అదేం చెప్తుంది, జింక పిల్ల అక్కడే దూరం నిలబడి, నేను నిలబడే ప్రసక్తి లేదు, నిన్ను నమ్మే ప్రసక్తి లేదు అని చెప్తుంది. లేదు లేదు నేను మాట మీద నిలబడతాను, నువ్వు తప్పకుండా అక్కడ నేను నిలబడు, బట్ నేను అడిగిన విషయానికి నువ్వు జవాబు చెప్పు అని చెప్తుంది ఇక్కడ. సరే ఏంటిది అని చెప్తుంది. సో అప్పుడు ఏమని చెప్తుంది అంటే పులి, నేను అసలు అడవికి రాజు ఎవరు అంటే, అడవికి రాజు ఎవరు అని దాన్ని అడుగుతుంది. నువ్వే పులివి అని చెప్తుంది. ప్రపంచంలో ఎక్కువ జంతువులలో అన్నిటికంటే ఎక్కువ పరిగెత్తేది ఎవరంటే నువ్వే అని చెప్తుంది. మరి నేను 5 నిమిషాలు అవుతుంది, నువ్వు ముందు పరిగెత్తుతున్నావు, నేను వెనుక పరిగెత్తుతున్నావు, ఇది ఏంటి, ఇది ఏంటి, ఇది ప్రకృతికి విరుద్ధ, అసలు ఏంటిది ఇది, ఇలా అసాధ్యం కదా, ఇంపాసిబుల్ కదా, ఇది ఎట్లా జరుగుతుంది అని అడుగుతుంది. సో అక్కడే నిలబడి జింకపిల్ల అయ్యో నవ్వుతుంది. అప్పుడు జింకపిల్ల నవ్వి, అయ్యో పులిరాజా, ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ పరిగెత్తేది నువ్వే, ఈ అడవికి రాజు నువ్వే, జంతువులకు రాజు కూడా నువ్వే, ఇందులో సందేహం ఏమీ లేదు, నువ్వు నాకెందుకు పరిగెత్తుతున్నావు అని అంటే, జస్ట్ ఇప్పుడున్న ఆలోచన, ప్రస్తుతం నీ ఆలోచన నా ఆలోచన వేరే ఉంది, సో అందుకే నేను పరిగెత్తుతున్నాను, నువ్వు నా వెనుక పరిగెత్తుతున్నావు అని అడుగుతుంది. సో ఆలోచననా, చిన్ని ఆలోచనకు నువ్వెలా నేనెలా అంటే, సో నేను ఒక్క విషయం చెప్తాను, ఇటు విను పులిరాజా, నువ్వు దేనికోసం వచ్చి ఆలోచించుకుంటూ నువ్వు వెంటాడుతున్నావు నన్ను అంటే, నువ్వు కేవలం ఇప్పుడు భోజనం కోసం వెంటాడుతున్నావు, నువ్వు కేవలం ఈ పూటకి నీకు భోజనం కావాలి, నువ్వు లంచ్ కోసం వేటాడుతున్నావు, నీకు ఈ మధ్యాహ్న భోజనం కోసం నువ్వు వేటాడుతున్నావు. నేను నీ ఆలోచన అది, నేను దేనికోసం పరిగెడుతున్నాను తెలుసా, నేను నా లైఫ్ కోసం పరిగెడుతున్నాను, ఇది లేకపోతే లైఫ్ లేదు, నీకు ఆహారంగా నేను మిగిలిపోతే నేనే లేను. సో నా ఆలోచన నీ ఆలోచన కంటే 100 రెట్లు గట్టిది కాబట్టి నేను తప్పకుండా పరిగెత్తాలి, ఎందుకంటే నా ఆలోచన గట్టిదైంది, నా లైఫ్ ఇది, నా లాస్ట్ లైఫ్, నిన్ను ఆహారంగా వెళ్తే నాకు ఇంకా లైఫ్ లేదు, నేను ఖచ్చితంగా పరిగెత్తాల్సిందే. ఇది నాది మైండ్ సెట్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నా గట్టి ఆలోచన. సో దానికి ఎవ్వరు నాకు తిరుగులేదు. నీ ఆలోచన నా ఆలోచన, నువ్వెవ్వరు అనేది నాకు అనవసరం. నువ్వు పులి అయితే ఏంది, నువ్వు రాజు అయితే ఏంది, నాకు అనవసరం. జస్ట్ నాకున్న ఆలోచనతో నేను ఇలా పరిగెత్తుతున్నావు, నీకున్న ఆలోచనతో నువ్వు అలా పరిగెత్తుతున్నావు నా వెనుక అని చెప్తే అప్పుడు అంటదండి పులి, నిజంగా ఒక మనిషి ఆలోచనతో తన లైఫ్ మారిపోతుందని. తన ఆలోచన ఎలా ఉంటుందో తన ఆచరణ అలా ఉంటుంది, ఆచరణ ఎలా ఉంటుందో తన లైఫ్ స్టైల్ అలా ఉంటుంది, తన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తను చేసే పనులు కూడా అలాగుంటాయి. ముందు ఆలోచన మార్చుకోవాలి. సో ఇందులో చెప్పే కాన్సెప్ట్ ఏం లేదు. మన వెనుక టెట్టులో 150 వచ్చిన వాళ్ళు ఉన్నారా, టెట్టులో 120 వచ్చిన వాళ్ళు ఉన్నారా, టెట్టులో 140 వచ్చిన వాళ్ళు ఉన్నారా అనవసరం అండి. మనకు 75 మార్కులు వచ్చినా సరే మనకున్న ఆలోచన గట్టిగా ఉండాలి. మనం డిఎస్సిలో తప్పకుండా మనం విజయం సాధించాలంటే జస్ట్ మనకున్న ఆలోచన ఇది లాస్ట్ ట్రై అని చేయాలి, ఇది లాస్ట్ మనం ప్రయత్నం అని చెయ్యాలి. దీని తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ రాదు అని అనుకోవాలి. సో దీనివల్ల నా జీవితం మారిపోతుంది అనుకోవాలి మనం. ఎందుకంటే ఇది మనం పర్సనల్గా చదువుతున్నాం కాబట్టి దీన్ని మనం ఆపే ఎవ్వరి శక్తి లేదు. మనం ప్రొద్దున చదువుతున్నామా, సాయంత్రం చదువుతున్నామా, రాత్రి చదువుతున్నామా అనే విషయం పక్కకు పెట్టండి. మనం ఏదో ఒక రోజు శాశ్వతంగా నిద్రలోకి పోవాల్సిందే. సో అంతకంటే ముందు ఇలా నిద్రని సాక్రిఫైస్ చేసి మన ఫోన్లను పక్కకు పెట్టి, ఆ వీడియోస్ని చూడడం పక్కకు పెట్టి తప్పకుండా మన ఆలోచన మారాలి. ఈ 15 రోజులలో కూడా చాలామంది విజయానికి దగ్గరగా అవుతారు, విజయం సాధిస్తారు. జస్ట్ మనకున్న ఆలోచన తప్ప ఇంకే వేరేది ఏమీ లేదు. మనకు కారణాలు వెతకరు, విజయం సాధించే వాళ్ళు కారణాలు వెతకరు. మన వెనక ఎవరున్నారు కాంపిటీషన్కి అనేది పక్కకు పెట్టేయాలి. 15 రోజులలో కూడా కాదు, 10 రోజులు ఖచ్చితంగా 10 గంటలు, రోజు 10 గంటలు చదివితే 100 గంటలు మన చేతిలో ఉంది. రెండే మూడే బుక్కులు. కరెంట్ అఫైర్ డిఎస్సికి అయితే కరెంట్ అఫైర్స్ని చాలా విస్తీర్ణంగా తీసుకోవద్దండి, చాలా పెద్ద సిలబస్ తీసుకోవద్దు. మనకున్న తెలుగుకు సాహిత్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి తెలుగు అయినా సరే, ఏ లాంగ్వేజ్ అయినా సరే, ఏదైనా సరే బుక్స్ చాలా తక్కువ కంటెంట్ తీసుకోండి, అడ్డా పెట్టుకోండి. మొన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళు, అంటే టెట్ ఎగ్జామ్ పాస్ అయ్యి మొన్న ఎగ్జామ్ ఫీజు కట్టిన వాళ్ళు డిఎస్సికి, వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. 15 రోజుల ముందు మన బ్రెయిన్ అలా వేరే పని చేస్తుంది. అండ్ 2-3 నెలలు టైం ఉంటే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. సో వాళ్ళు ఇప్పుడు ఈ రోజే ఇప్పుడే మీరు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడ నుంచి లేండి, వెళ్ళండి అండ్ సిలబస్ తెచ్చుకోండి. సిలబస్ తెచ్చుకోకుండా ఉద్యోగం కోసం ప్రయత్నించడం టైం పాస్ అండి నా ఒపీనియన్లో. సో ఇప్పుడే వెళ్ళి మీరు ఆ సిలబస్ తెచ్చుకొని పక్కకు పెట్టుకొని అవి ఎన్ని బుక్స్ లెంత్గా బుక్స్ చాలా చదవద్దండి. ఎంతైతే కంటెంట్ ఉందో ఆ కంటెంటే ఆ బుక్కుని 100 సార్లు చదవాలి. చదవాలంటే ఈ 10 రోజులలో రోజులు కాదండి, గంటలు లెక్క పెట్టుకోవాలి. గంటలు, ఈ గంటకి ఏ బుక్ ఎంతసేపు ఎన్ని గంటలు చదవాల్సిన అవసరం ఉందని 5 రోజులు రివిజన్ చేసుకోవాలి అంతే.
డీఎస్సీ పోస్ట్ పోన్ అవుతుందా, పోస్ట్ పోన్ కాదా అనే విషయం తెలియదు. ఒకవేళ అయితే ఇంకా మంచిదే, ఇంకా చాలాసార్లు రివిజన్ అవుతుంది. లేదు అంటే ఖచ్చితంగా ఇదే ఫాలో చేయండి. నో పెద్దలతో కానీ బయట ప్రపంచాన్ని వదిలేయాలి. అండ్ మనకు మంచి ఆరోగ్యంకి నిద్ర కావాలంటే 5 గంటలు, మనలాంటి యంగ్స్టర్స్కి 5 గంటలు సరిపోతుందండి. దానికంటే ఎక్కువ నిద్ర ఏం అవసరం లేదు. ఆరోగ్యం బాగుండాలంటే మీరు తప్పకుండా ఒక అడ్డా పెట్టుకోండి. అడ్డలో మనకు ఉన్న బుక్స్నే, ఒక బుక్ కాదు, మీకు ఎన్ని అవసరం ఉంటే ఓన్లీ సిలబస్ చూసుకుంటూ ఆ బుక్స్ పెట్టుకోవాలి, అంతే. ఆ బుక్స్ చదవాలి. ఈ 15 రోజులు చాలా మంచి ఏకాగ్రతతో ఉంటుంది, మన బ్రెయిన్ కాన్సన్ట్రేషన్తో ఉంటుంది. సో దానివల్ల మనం చదివే సిలబస్ తప్పకుండా మనకు మంచి అవగాహన, మంచి అర్థమయ్యేటట్టు ఉంటుంది. ఇప్పుడు గ్రూప్ డిస్కషన్స్ వదిలేయండి, అండ్ కమెంట్ స్టడీ వదిలేయండి, ఫోన్ వదిలేయండి, నిద్రను వదిలేయండి. తప్పకుండా ఈ 15 రోజులు కూడా, ఈ 10 రోజులు కూడా చదివిన వాళ్ళు విజయం సాధిస్తారు. తప్పకుండా నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, దేవుణ్ణి నమ్మండి, అంతే. దానికంటే ఎక్కువ ఏది లేదు. సో దీంతో కొంచెమైనా ఇన్స్పైర్ అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజే మీరు లేవండి. 15 రోజుల తర్వాత చదివింది ఎక్కడా వృధా పోదండి, చదివింది ఎక్కడా వృధా పోదు. ఈ 15 రోజులు సద్వినియోగం చేసుకుంటే తప్పకుండా తప్పకుండా విజయం సాధిస్తాము. ఈ రోజే తీసుకెళ్ళండి. ఈ రోజే ఎవరి దగ్గర అయితే సిలబస్ లేదో వాళ్ళు సిలబస్ పెట్టుకోండి. ఒక్క బుక్ని 100 సార్లు చదవాలండి, 100 బుక్కులను 100 సార్లు చదివి అదొకటి ఇదొకటి 4 5 6 అన్నీ తెచ్చుకోకండి. ఆ కంటెంట్ ఎంత ఉంటుందో, ఆ కంటెంట్ ఎంతైతుందో దాన్ని మాత్రమే 10 సార్లు చదవండి. ప్లీజ్ దయచేసి ఇది నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సోది మాత్రం అనకండి. ఏ మాత్రం మీకు నచ్చినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. Thank you for watching.
So వెలిగించే దీపమే ఇంకో దీపాన్ని వెలిగిస్తుందండి. మనం కూడా వెలుగుదాం. అండ్ భయపడొద్దండి, time తక్కువ ఉందని. కానీ డీఎస్సీ పోస్ట్ పోన్ కావాలి, ఫైట్ చేద్దాం అండ్ కోరుకుందాం తప్పకుండా టైం దొరకాలి అని. ఆయన భయపడొద్దు, టైం తక్కువ ఉన్నా కూడా భయపడొద్దు, దయచేసి భయపడొద్దు, టెన్షన్ తీసుకోవద్దు, రిలాక్స్గా చదవాలి. ఇప్పుడున్న మన కాన్సన్ట్రేషన్ చాలా మంచిగా ఉంటుంది. దయచేసి తప్పకుండా భయపడకుండా చదువుదాము, టెన్షన్ లేకుండా చదువుదాము ఈ 10 రోజులు. ప్లీజ్ మిమ్మల్ని మీరు నమ్మితే తప్పకుండా ఇది సాధ్యమవుతుంది. డీఎస్సీ మాత్రం తప్పకుండా కావాలని మెసేజ్లు పెడదాం, ఫైట్ చేద్దాం. అవుతుందేమో తెలియదు, అవుతే మంచిది, లేకపోతే కూడా ఇలాగే రాసుకుందాము. నా వీడియో నచ్చితే దయచేసి లైక్.